అండి అతను ఆరు వేలు పెన్షను మొత్తం అప్పారు అతని పేరు. ఈ మా ప్రభుత్వం వచ్చాక పెన్షన్ పంపకం మీ వికలాంగులకి మీకు
మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేశారండి.
సంతోషం.
మాకు బాగుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు మళ్ళా ఈ పవన్ కళ్యాణ్ గారు చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మా మా శ్రీకాకుళం ఎంపీ శాసనసభ్యులు గుండు శంకర్ గారు, మన రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు గారు, మన శ్రీకాకుళం ఎంపీ అయిన సెంట్రల్ మంత్రి గారు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఆధారాలతో మీ అందరికీ మంచి జరుగుతుంది కదా.
వాళ్ళ వాళ్ళ చేయూతతో నేను తీసుకుంటున్నాను. నాకు చాలా సం అవును.
ఇన్ఛార్జి నా పేరు గండేపల్లి కోటేశ్వరరావు. ఈ నెల ఒకటో తారీఖున పెన్షన్ పంపకాల కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ విఆర్ న్యూస్ ద్వారా మా యొక్క కార్యక్రమం మీరందరూ కూడా చూపించినందుకు ధన్యవాదాలండి న్యూస్కి. ఈ ఒక్క కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం కొలువు తీరాక మన నా రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక ఆరు సూపర్ సిక్స్ పథకాలు అమల్లో పెడతామని ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే పెన్షన్ అనేది మొదట ప్రాధాన్యత తీసుకున్నారు. ప్రాధాన్యత తీసుకొని అది రెండు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేశారు. ప్రతి నెల ఐదో ఐదో గంటకి ఒకటో తారీఖు ఐదో గంటకి పెన్షన్ పంపకాలు జరుగుతాయి. ఈ నెల ఒకటో తారీఖు సెలవు అయితే ముప్పై తారీఖునే పెన్షన్లు ఇవ్వడం జరుగుద్ది. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు, మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, మన మా శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన శ్రీకాకుళం శాసనసభ్యులు గుండు శంకర్ గారు ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో ప్రతి పంచాయతీలో మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా పెన్ సచివాలయ సిబ్బందితో పెన్షన్ పంపకాల కార్యక్రమంలో విజయవంతం ఐదు నుండి పది లోపు పెన్షన్ పంపకాలు ప్రతి ఒక్క పేదవాడికి అర్హులందరూ కూడా పెన్షన్దారులు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక్క పెన్షన్ కార్యక్రమం ఈ నెల ఒకటో తారీఖున ఆరు గంటలకే మొదలెట్టాం. ఇంచుమించులో ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ గతంలో మాట ఇచ్చి సూపర్ సిక్స్ పథకాన్ని అమల్లో పెట్టారు. సూపర్ సిక్స్ పథకం మన చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా తీసుకొని సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిది ప్రాధాన్యత పెన్షన్కి ఇచ్చారు, తర్వాత రైతులకి ఇచ్చారు, తర్వాత ఈ ప్రతి ఒక్క బ ఉచిత బస్సు ఇచ్చారు. ఐదు కార్యక్రమాలు, ఐదు సూపర్ సిక్స్లో ఐదు కార్యక్రమాలు విజయవంతంగా మొదలు పెట్టడం జరిగింది. ఒక కార్యక్రమం ఇంకొంది, అది కూడా త్వరలో కొరకే ఉన్నది కాబట్టి పేదలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమం మీ ద్వారా పేద అదే తెలియజేయడానికి మేము సంతోషం.